తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారిని, జాతీయ జాతీయ పార్టీ అధికార ప్రతినిధి కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని, కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని, డిప్యూటీ మేయర్
సైడ్ రా, పక్క వచ్చేస్తాయి. సైడ్ రమ్మని చెప్పిన ఎల్ల కూడా బ్రదరు, సైడ్ రా, నువ్వు పక్కకు వస్తే కదా.
కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువనేత పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సైడ్ బా, సైడ్ బా, సైడ్ సైడ్ మౌలి వచ్చే వచ్చే
NELLORE municipality deputy mayor Roop Kumar గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆగండి, ఆగండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మాజీ శాసన మండలి సభ్యులు అన్న కూర్చోవాలి ముందు. దయచేసి స్టేజ్ మీదకి వచ్చిన పెద్దలందరూ కూడా దయచేసి కూర్చోవాలి త్వరగా.
మొత్తం తెలుగుదేశం పార్టీ మీద ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఇరవై సంవత్సరాల మన సంబంధం, మన అనుబంధం ఈ రోజు నుంచి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి, అండదండలు అందించి, అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారి గెలిపే లక్ష్యంగా మీరు పనిచేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న పొరపాటు చేసినా దానికి మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారి గెలిపే మన లక్ష్యంగా మనం ముందుకు పోవాలా. ఈరోజు రాజకీయాల్లో ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దినేష్ దినేష్ రెడ్డికి ఈ వయసు ఉంది, మరి ముందు మంచి జీవితం ఉంది. కాబట్టి దినేష్ రెడ్డికి ఏం జరగలేదు. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు కూడా మరి ఖచ్చితంగా మనం మనందరి బాధ్యత ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా శాసనసభ్యురాలుగా గెలిపించి మరి అందరూ చెప్పినట్టుగా మొట్టమొదట మన ఇంటి ఆడపడుచుగా వచ్చింది, ఆడపడుచుని ఆశీర్వదించి మరి గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరి ఆశీస్సులు ఆమెకు ఉండాలని, మీ అందరి మరి ప్రేమ, అభిమానం, ఆత్మీయతతో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ రెండు చేతులు నమస్కరించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
నారా లోకేష్ గారు వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి నేను మొట్టమొదటి నుంచి కూడా కట్టుబడి ఉన్నాను. రాజకీయాల్లో తీసుకొచ్చినప్పుడు కానివ్వండి, అలానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గా ప్రకటించినప్పుడు కానివ్వండి, ఇప్పుడు కూడా వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి కట్టుబడి పనిచేస్తానని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా తెలియజేస్తాను. నేను ఏదైతే నాకు మా జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కట్టుబడులు ఏదైతే నాకు ఇచ్చారో దాన్ని నేను కొనసాగిస్తాను. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గానికి ఎగిరేయడానికి శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. మనమందరం కూడా దానికి కట్టుబడి ఉండాలి. ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం, మన మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టారు, మన ఆస్తుల మీద దాడులు చేశారు, మన మీద ఎన్నో ఎన్నో విధాలుగా మనం ప్రలోభాలు పెట్టారు. కానీ దేనికి కూడా మీరు తలవంగలేదు. ఇవాళ వీటన్నిటికీ కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపే సమాధానం ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఆకృతులకి, మన మీద పెట్టిన అక్రమ కేసులకి, మనం ఎదుర్కొన్న కష్ట నష్టాలకి సమాధానం కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మన అభ్యర్థులుగా ఇవాళ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. అలానే కోవూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చారు. చాలా మంచి దంపతులు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు మన నియోజకవర్గంలోనే కాకుండా మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా చేయడం జరిగింది. మనందరికీ కూడా తెలిసిందే, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాకు సహాయం కావాలంటే ఆ రోజున వాళ్ళు చేయడం జరిగింది. అలాంటి మంచి దంపతులు ఇవాళ మన ఎంపీ అభ్యర్థిగా, మన ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం మనందరూ కూడా మంచి వేళ. ఈ అభ్యర్థుల్ని, దంపతుల్ని, అక్కని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ అక్కని మనమందరం కూడా దగ్గరుండి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా నేను ఖచ్చితంగా కోరుతున్నాను.
మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనందరం లక్ష్యం ఈ నల్ల త్రాసు నల్లపురెడ్డిని పదిహేను వందల కోట్ల రూపాయలు దోపిడీ చేసి కోవూరు నియోజకవర్గంలో మాఫియాలు చేసి కోవూరు నియోజకవర్గాన్ని మాఫియాలు అడ్డగా మార్చి ప్రజా దోపిడీ చేసి అవినీతే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ప్రసన్న ఓటమే మన లక్ష్యంగా, ప్రశాంతంగా గెలిపే మన లక్ష్యంగా మనందరం కూడా ముక్త కంఠంతో ఏకతాటి మీద భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరి పేరు పేరున కోరుకుంటూ, ఈరోజు మన ఆలోచన ఆశయం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ భవనాలు ఇస్తా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి మోదీ మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి సభ ఏదైతే ఉందో ఈ సభ మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి సభ జరిగింది.
సభ విజయవంతమైన తర్వాత ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగిస్తూ ఉన్నాయి. అనేక విధాలుగా ఈరోజు విమర్శలు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. విమర్శలన్నీ పక్కన పెట్టి మనం ఒకటే చెప్తా ఉన్నాం, మనం చేశాం నీతికి నిజాయితీకి మారుపేరుగా రాజకీయాలు కొనసాగాయి. అదే లక్ష్యంతో ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మరి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకేమి రాజకీయాల్లో డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సంపదలు ఇచ్చారు. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసం రాజకీయాలకు వస్తూ ఉన్నారు. ఈ ప్రజాసేవని ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మన అంతిమ లక్ష్యం ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా శాసనసభలోకి ప్రవేశించాలా. అదేవిధంగా పెద్దలు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ కోవూరు నియోజకవర్గం నుంచి మనం ఇవ్వాలా. వారు కూడా NELLORE పార్లమెంటరీ నుంచి అఖండమైన మెజార్టీతో వాళ్ళు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ జిల్లా ప్రజల మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రజ స్వచ్ఛ ఎంతవరకు మరి స్వచ్ఛంగా డైరెక్ట్ గా రాజకీయాలు లేకపోయినా మరి ప్రజాసేవ చేసేటువంటి
చేసిన దానికి వాళ్ళిద్దరికీ నా నమస్కారం, స్పెషల్ నమస్కారం అది. ఎందుకంటే మీ అందరి ముందు ఈరోజు మీ అందరితో పరిచయం కావడం కూడా మా ఇద్దరికి ఒక మంచి పరిణామం అనాలా. నేను ఈ ప్రత్యక్ష రాజకీయానికి మొదటిసారి నేను పోటీ చేయడం, ఈమె కూడా ప్రశాంతి కూడా మొదటిసారి. సో ప్రతి ఒక్కరూ సహకారం మాకు అందించాలా. మీ అందరూ కష్టపడి దినేష్కి మీరు ఎట్లా కష్టపడి చేయాలనుకున్నారో అట్లే మమ్మల్ని కూడా అనుకొని మా ఇద్దరిని కూడా ఆమెని ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించాలా. ఒక మాట మటుకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మీకు ఎప్పుడు కూడా ఒక అనవసరమైన దాన్ని ఏమంటారో అపోహ కల్పించున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు. ఏమనంటే మూడు గేట్లు దాటాలా అని. ఆడు ఏ గేట్లు దాటపడలేదు. మేము మూడు గేట్లు దాటాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా మీ మీరు తప్పకుండా ముందుకు రావచ్చు. వచ్చి మేము ఒకవేళ ఎక్కడన్నా బయట ఉన్నా మీకు దినేష్ ఉన్నాడు, మాది కూడా దినేష్ ఒకటే మేము ఒకటే.
అదేం తేడాగా ఏమి ఉండదు. సో అటువంటిది మీరు ఎవరు కూడా డౌట్లు పడలేదు. ఇప్పుడే రవి చెప్పినట్టు లేగుంటపాటులో కూడా మేము యాక్చువల్ లేగుంటపాటు కోవూరు కిందనే వస్తుంది.
శాలువాలు ఒక్క నిమిషం ఆపండి.
అన్నా ఎవరు కనిపించలేదా?
ఎంపీటీసీ సభ్యులు, బుచ్చిరెడ్డిపాలెం కౌన్సిలర్లు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, జిల్లా తెలుగుదేశం పార్టీ ఇందుకూరు బుచ్చిరెడ్డిపాలెం మండల పార్టీ అధ్యక్షులు ఎంవి శేషయ్య గారిని కోరుతా ఉన్నాం, ఆహ్వానిస్తా ఉన్నాం. సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి కుటుంబ సభ్యుల నాయకత్వం.
ఓకే తీసేయండి ఇంకా.
నమస్కారం. ముందుగా నాకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిలబెట్టిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సీనన్న, దినేషు ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, భావిస్తున్నాను. ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు, లీడర్సు అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను. మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని, వాళ్ళందరినీ అత్యున్నత స్థానంలో నిలబెడతానని, అదేవిధంగా సీనన్న, దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. నేను మీ అన్న చెప్పారు, నన్ను మీ ఆడపడుచుగా ఆశీర్వదించండి, మీ ముందుకొచ్చాను, మీ పవిత్రమైన ఓటేసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మీకు నేను ఒకటే మాటిస్తున్నాను, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. అదేవిధంగా సీనన్న, దినేషు సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి వివా వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. దానికి మీ అందరూ మీ అందరి సహకారం నాకు అవసరం. నమస్తే.